హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు ప్రతి ఒక్కరికి చీర కట్టే వాళ్ళకి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఎన్నో విధాలుగా ఇవి కొంతమందికి తెలియవు, తెలియక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు చీర కట్టడము. చిన్న చిన్న ట్రిక్స్ అయితే తెలిస్తే మనము చీర కట్టడం అనేది చాలా ఈజీగా కట్టుకోవచ్చు, మళ్ళీ సులువుగా క్యారీ చేసుకోవచ్చు. అదేవిధంగా మనము స్టోర్ చేసుకుని అదే సెల్ఫ్లో కానీ బీరువాలో కానీ పెట్టుకునేటప్పుడు చూడండి, ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని మనం బీరువాలో పెట్టుకున్నామంటే మడతలు పోకుండా నలగకుండా చీర నలగకుండా అయితే నీట్గా ఉంటుంది. ఇలా ఒకేలా ఎప్పుడు డైలీ పెట్టుకునే కంటే చూడండి, నేను పెట్టే విధంగా బ్లౌజ్ పెట్టి ఈ ఫోల్డింగ్ ఈ లాస్ట్ చివరిలో ఈ మడత అనేది లోపలికి పెట్టేసుకున్నామంటే చీర ఊడిపోకుండా ఉగ్గులు కాకుండా మళ్ళీ ఎటు కాకుండా నీట్గా అయితే ఉంటుంది. ప్రతి ఒక్క చీర ఇలా మనం ఫోల్డింగ్ చేసుకొని బీరువాలో పెట్టుకున్నామంటే ఎప్పుడు తీసినా కానీ ఎన్నిసార్లు తీసి వేసినా కానీ మడత అయితే ఊడిపోదు, నీట్గా అయితే ఉంటుంది. మళ్ళీ చూడడానికి కూడా నీట్గా కనబడుతుంది. చూడండి, ఈ విధంగా మనము మడత పెట్టుకున్నామంటే చాలా యూజ్ అవుతుంది. అదేవిధంగా సారీ కట్టుకునేటప్పుడు ఈ చిన్న చిన్న ట్రిక్స్ కనుక పాటించి మనం చీర కట్టుకున్నామంటే చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా కట్టుకోవడం రాని వారికి అయితే ఈ వీడియో చేస్తున్నాను, తెలియని వారు ఉంటారు కదా, వారి కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ముందు సైడ్కి ఒక సైడ్కి అయితే మనకి కొంగు అనేది జారిపోయి ఫ్రంట్ పార్ట్ అంత మంచిగా కనిపించదు. మనకి కొంగు నీట్గా ముందు చీర ఉండాలి అంటే ఈ ఫ్రంట్ సైడు రైట్ సైడ్కి బ్లౌజ్కి చిన్నగా డబుల్ ప్లాస్టర్ కనుక మనము అతికించుకున్నామంటే అక్కడ జారిపోకుండా నీట్గా అయితే పట్టి అలా ఉంటుంది. చూడండి, రైట్ సైడు పైట షోల్డర్ కొంచెం కింద సైడ్కి ఇలా కొంగుకి అతికించేసుకోవాలి. అతికించుకుంటే మనకి జారిపోకుండా అయితే నీట్గా ఉంటుంది. నాకు వచ్చే చిన్న చిన్న ట్రిక్స్ అయితే మీకు షేర్ చేస్తున్నాను తెలియని వారి కోసం అనేసి. అదేవిధంగా మనం ఇలా డిజైన్ బ్లౌజులు వేసుకుంటాము, వేసుకున్నాక వెనక కొంగు వేస్తే సగం కొంగే కప్పేస్తుంది అనమాట. మనకి డిజైన్ అంత కనిపించదు, శారీ లుక్ రాదు అంతగా. బ్లౌజ్ మొత్తము డిజైన్ కనిపించుకుంటే లుక్ రాదు. అలా నీట్గా బ్లౌజ్ ఒకేలా కొంగు జారిపోకుండా అటు ఇటు కాకుండా భుజాలు జారకుండా ఉండాలంటే వెనక సైడ్ చూడండి, లెఫ్ట్ సైడు వెనక షోల్డర్ కిందికి ఇలా కొంచెము డబుల్ ప్లాస్టర్ అతికించుకొని మనము కొంగు వేసుకున్నామంటే అతుక్కొని ఉంటుంది. లేకుంటే సేఫ్టీ పిన్ కూడా పెట్టుకోవచ్చు. చాలా నీట్గా అయితే మనకి కనిపిస్తుంది చీర కట్టుకునేటప్పుడు. మళ్ళీ ఈజీగా క్యారీ చేయొచ్చు చీరని.
కొంతమంది కట్టుకొని కష్టంగా ఉంటుంది అనుకుంటారు, కానీ ఇలా కనుక మనం చీర కట్టుకున్నామంటే చాలా ఈజీ అవుతుంది. అదేవిధంగా మనం పార్టీలకి, ఫంక్షన్లకి, ఏవైనా ఊర్లు, పెళ్ళిళ్ళు, క్యాంపులు ఉండేటప్పుడు మనం అక్కడికి వెళ్ళి చీర కట్టుకోవాలంటే కొత్తగా నేర్చుకునే వారికి అయితే చీర కట్టడం చాలా కష్టమవుతుంది. మళ్ళీ సాఫ్ట్ చీరల కంట కొంచెం పట్టు చీరలు, ఇలా కొంచెం దళంగా ఉండే చీరలు అయితే మనకి కట్టుకోవడం అయితే రాదు అంతగా. అలాంటప్పుడు ఫస్ట్ టైం మనం ఇంట్లో ఎలా చూడండి, నేను ఇలా అయితే చేసుకుంటాను. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఇలా మనకి కొంగులు కొన్ని నిలబడవన్నమాట. కొన్ని కొన్ని చీరలు అలా నిలబడని చీరలకి మనం ముందే ప్రిపేర్ చేసుకోవాలి. ఇంట్లోనే ఇలా రెడీ చేసుకొని మడత పెట్టుకొని మనము బ్యాగ్లో పెట్టి తీసుకొని వెళ్ళామంటే అక్కడ ఈజీ అవుతుంది అనమాట. పెళ్ళికి కానీ ఫంక్షన్కి కానీ ఎక్కడికైనా వేరే దగ్గరికి వెళ్ళి మనము శారీ చేంజ్ చేసుకుంటాం కదా, డ్రెస్ మార్చుకుంటాం కదా, మార్చుకునేటప్పుడు అక్కడ కట్టాలంటే అంత నీట్గా మనం ఇంటి దగ్గర కట్టుకున్నంత నీట్గా అయితే కుదరదు రాని వారికి. కాబట్టి ఇలా ముందే మనము ఫోల్డింగ్ చేసుకొని శారీ కుచ్చులకి పిన్ పెట్టుకొని వెళ్ళామంటే అక్కడ మనకి ఈజీ అవుతుంది. చిన్న చిన్న టిప్స్తో అయితే మీకు షేర్ చేస్తున్నాను తెలియని వారి కోసమని. ప్లీజ్ అండి, వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని రకాల వీడియోస్ మా ఛానల్లో ఉంటాయి. ఇప్పుడు సేఫ్టీ పిన్ పెట్టేటప్పుడు కూడా చిన్న టిప్ అండి, మనము సేఫ్టీ పిన్ పెట్టిన తర్వాత తీసేటప్పుడు అది చీరలు కొన్ని కానీ బ్లౌజుకి కానీ లోపలికి ఇరుక్కుపోతాయి అన్నమాట దారాలు. అవి మనం తీసినా కానీ రావు. కొన్ని కొన్నిసార్లు బ్లౌజుకే పిన్ వదిలేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఈ సేఫ్టీ పిన్కి షుగర్ బీడ్స్ ఉంటాయి కదా, షుగర్ బీడ్స్ కానీ లేకుంటే కొంచెం పెద్ద సైజు కుందన్స్ అయినా కానీ ఈ సేఫ్టీ పిన్కి పెట్టుకొని మనము ఇలా కొంగుకు కానీ బ్లౌజుకి కానీ ఎక్కడ యూజ్ చేస్తామో పిన్స్ అక్కడ ముందే ఒక షుగర్ బీడ్స్ పెట్టేసుకున్నామంటే కుందన్స్, అది దారం అయితే లోపలికి పోకుండా ఆ పూస అక్కడ మనకైతే ఆపుతుంది దారాన్ని. మనం తీసేటప్పుడు ఈజీగా తీసేసుకోవచ్చు. ఇలా దువ్వెన సహాయంతో ఇలా నీట్గా మనం ఎంత పొడుగు మనం కొంగు వేసుకుంటామో అంత పొడుగు కొంగు అయితే మనం రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకొని సేఫ్టీ పిన్కి ఈ కుందన్స్ పెట్టి రెండు దగ్గరలా చూడండి, వెనక్కి పైన ఒక లైన్ వదిలేసి మిగతా లైన్లకి పిన్ పెట్టుకోవాలి.
సేఫ్టీ పిన్ను వెనక్కి ఒక లైన్ పైన ఒక లైన్ వదిలేసి ఇలా సేఫ్టీ పిన్ పెట్టుకున్నామంటే మనకి పిన్ను పెట్టినట్టు కనిపించదు, నీట్గా అయితే సాఫ్గా ఉంటుంది. చాలా ఈజీగా మళ్ళీ మనము చీర కట్టేసుకోవచ్చు. ఈ వీడియోస్ మీ అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నాను. టిప్స్ కొత్తగా నేర్చుకునే వారికి అయితే చాలా యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి. మనం చీర కట్టేటప్పుడు బ్లౌజ్కి ఫ్రంట్ సైడ్, రైట్ సైడ్ ముందుకి షోల్డర్ కింద అయితే మనకి జారిపోతుంటుంది ఫ్రంట్ సైడు. అలా జారిపోకుండా ఉండాలంటే ముందుకి ఇలా కొంచెము డబుల్ ప్లాస్టర్ అతికించుకోవాలి. అదేవిధంగా లెఫ్ట్ సైడు సేఫ్ బెల్ట్ దగ్గర కూడా అటు ఇటు అయిపోతుంది, చీర జరిగిపోతుంది. అప్పుడు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అలా ఇబ్బంది పడకుండా ఇలా కొంచెము సేఫ్టీ పిన్కి పసుపు పెట్టుకొని, కొంతమంది పిన్స్ పెట్టుకోరు, అటు ఇటు జరిగితే చినిగిపోద్ది బ్లౌజు, చీర బ్లౌజ్ చిరిగిపోద్దని. ఇలా గనక కుందన్స్ పెట్టుకొని పిన్ పెట్టామంటే మనకు ఆ అవకాశం ఉండదు, చీర చిరిగే అవకాశం ఉండదు. ఎందుకంటే ఆ స్టోన్స్ ఉండడం వల్ల దారాలు పిన్నిస్లోకి అయితే వెళ్ళవు. మళ్ళీ చీరలు మనము కాలిపోకుండా ఉండాలి అంటే ఇలా పేపర్ వేసి కనుక ఐరన్ చేసుకున్నామంటే చీర అనేది కాలిపోకుండా నీట్గా ఉంటుంది. ఆ కాటన్ చీరలకైతే అవసరం లేదు, కానీ మామూలు చీరలకైతే కంపల్సరీ మనం పేపర్ వేసి అయితే ఐరన్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న టిప్స్తో మనము చీరలు కట్టడానికి రెడీ చేసుకున్నామంటే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు బాగా యూజ్ అవుతుంది. వెనక సైడ్ కూడా డిజైను కనబడాలి నీట్గా అంటే సేఫ్టీ పిన్ పెట్టుకున్నా కానీ లేకుంటే డబుల్ ప్లాస్టర్ అతికించుకున్నా కానీ నీట్గా అయితే మనకి చీర కట్టు అనేది వస్తుంది, అందంగా కనిపిస్తుంది. ఇలా చిన్న చిన్న ట్రిక్స్తోనే కొంతమంది చాలా అందంగా నీట్గా అయితే కనిపిస్తారు శారీలో. మనం కూడా అలా కనిపించాలంటే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటించి చీర కట్టుకోవడం ఈజీ చేసుకోవచ్చు. అలా అదేవిధంగా కుచ్చులు కూడా ముందుకు పెడతాం కదా, పెట్టేటప్పుడు సేఫ్టీ పిన్కి ఈ స్టోన్స్ పెట్టి పిన్ పెట్టుకున్నామంటే చీర చినిగిపోకుండా నీట్గా అయితే ఉంటుంది. చూడండి, ఇలా మనం అన్నీ ఎన్ని యూజ్ చేస్తామో అన్ని పిన్నులకైతే మనము ఇలా కుందన్స్ కానీ స్టోన్స్ షుగర్ బీడ్స్ కానీ పెట్టేసుకున్నామంటే మనకి చీర కట్టుకునేటప్పుడు అయితే చాలా ఈజీ అవుతుంది. కొన్ని కొన్ని టిప్స్తో మనం ఈజీగా రెడీ అవ్వచ్చు. ఇప్పుడు మనకి కొన్ని కొన్ని చీరలు వెనక బార్డర్ అయితే పైకి లేస్తుంది. కొన్ని చీరలే సాఫ్ట్గా కిందకు ఉంటాయి, కానీ ఈ చీర అయితే పైకే వస్తుంది. అందుకని నేనైతే ఈ విధంగా రెడీ చేసుకుంటున్నాను.
శారీ పెట్టికోట్ వేసుకునేటప్పుడు
చూడండి, డబుల్ ప్లాస్టర్ని సారీ పెట్టికోట్కి ఇలా అతికించుకోవాలి.
డబుల్ ప్లాస్టర్ చిన్న ముక్కలు తీసుకొని
1 ఇంచు 2 ఇంచుల దూరంలో అయితే కింద నుంచి అతికించుకోవాలి.
ఇలా అతికించేసుకోవాలి. చుట్టూ చుట్టూ అతికించేసుకోవాలి.
అతికించుకొని మనం చీర కట్టుకున్న తర్వాత అతికించుకోవాలి, ముందైతే కాదు.
ఇలా
నేనైతే చూపించడానికి కోసం అయితే ఇలా చేపెడుతున్నాను.
మనం ఎక్కడెక్కడ అదే లంగా చుట్టూ అయితే అతికించేసుకోవాలి.
చీర కట్టిన తర్వాత ఒక చుట్టూ ఒక 5-6 దగ్గరలో చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి లంగా కానీ చీర అతికించుకున్నామంటే అది అటు వెనక నుంచి వెనక్కి పైకి లేవకంట బార్డర్ అయితే నీట్గా ఉంటుంది.
ఇలా అతికించేసుకొని ఈ బార్డరు ఇలా వేసుకున్నామంటే ఇలా స్టిక్ అయిపోతుంది. అప్పుడు మనము ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ మురికిలోకి వెళ్ళినా కానీ డస్ట్ అంతా లంగాకే పడుతుంది.
అదేవిధంగా దుమ్ము ధూళి బురద ఏదైనా ఉన్నా కానీ లంగాకే అంటుతుంది, చీర బార్డర్కి అయితే అంటదు, నీట్గా కూడా ఉంటుంది.
అదేవిధంగా మనకి ఇలా మడత పడిపోతుంటాయి కదా బార్డర్స్ మడత పడిపోకుండా నీట్గా అయితే ఉంటాయి.
ఇలా చిన్న చిన్న టిప్స్తో మనము చీర ఈజీగా కట్టుకోవచ్చు.
ఓకేనండి, ఈ వీడియో మీ అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
రాని వారి కోసం అయితే ఈ వీడియో చేశాను.
మా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి.
నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి.
ఈ వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి.
నాకు వచ్చే ఐడియాస్తో అయితే మీకు షేర్ చేశాను. ఓకేనండి, thanks for watching.
ఈజీగా చిన్న చిన్న టిప్స్తో మనము రెడీ అవ్వచ్చు. ఓకేనండి, thanks for watching.